Audio Jungle.
అందరికీ గుడ్ ఈవినింగ్. మనకి ఈరోజు srikakulam జిల్లా పోలీస్ సంబంధించి Srikakulam sub division Amadalavalasa police station limits లో బైక్ అఫెండర్స్ ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో టోటల్ 6 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళ దగ్గర నుంచి 20 బైక్లు, దాని వర్త్ వచ్చి అరౌండ్ 15.5 lakhs. So అవి రికవరీ చేయడం జరిగింది. సో ఇందులో మొత్తం మనకి 7 మంది అఫెన్స్ పార్టిసిపేట్ చేశారు. ఈ 7 మందిలో ఈరోజు 6 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొక పర్సన్ వచ్చి ఆల్రెడీ మనకు ఎన్డీపీఎస్ కేసులో అరెస్ట్ అయి ఉన్నారు, వాళ్ళు జైల్లోనే ఉన్నారు. సో ఈ 7 మంది ఒక టీం లాగా ఫామ్ అయ్యి ఈ అఫెన్సెస్ అనేది చేయడం జరుగుతుంది. దీనికి మెయిన్ వచ్చి అర్జున్ రావు అని చెప్పేసి ఈయన మెయిన్ ఒక ఆర్గనైజింగ్ వేలో, అంటే మనకి ఎవరైతే ఈ మిగిలిన 5 పర్సన్స్ 6 పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరితోటి కోఆర్డినేట్ చేసి వీళ్ళని ఎక్కడ ఏ బైక్ తీయాలి ఏంటనేది ప్లానింగ్ చేయడం అనేది ఆయన చేస్తున్నారు. అండ్ ఈ బైక్స్ థెఫ్ట్ చేస్తున్నది మాత్రం మనకి సోమేశ్వరరావు, జగదీష్, హరీష్ అండ్ ధనుష్. సో ఈ నలుగురు కలిసి చేస్తున్నారు. అండ్ వీళ్ళు మనకి రిసీవర్స్ వచ్చేసి ఒకరు వచ్చి అనకాపల్లి డిస్ట్రిక్ట్, ఇంకొక రిసీవర్ వచ్చి మనకి Gajapati district, Odisha state. So అక్కడ కూడా వీళ్ళు బైక్స్ అమ్మడం అనేది జరుగుతుంది. వీళ్ళు ఓవరాల్ గా ఆల్రెడీ ఇందులో ముగ్గురు వచ్చి మనకి ప్రీవియస్ అఫెన్సెస్ ఉన్నాయి. సో సోమేశ్వరరావు అన్న పర్సన్ పైన ఆల్రెడీ మనకు 5 కేసెస్ ఉన్నాయి. జగదీష్ అన్న వాళ్ళ పైన ఆల్రెడీ 7 కేసెస్ ఉన్నాయి. హరీష్ పైన వచ్చి మనకి 3 కేసెస్ ఉన్నాయి. సో వీళ్ళు ముగ్గురు ప్రీవియస్ అఫెండర్స్. మిగిలిన వాళ్ళని మనము ఇప్పుడు కొత్త అఫెన్సెస్ వీటిలో పట్టుకోవడం జరిగింది. సో మనకి ఈ టీం మొత్తానికి ఎస్డిపిఓ srikakulam గారు దీన్ని మానిటర్ చేశారు, వివేకానంద గారు మానిటర్ చేశారు. అట్లనే మనకి సిఐ ఆమదాలవలస అండ్ ఎస్ఐ ఆమదాలవలస వీళ్ళు దీని రికవరీ ఇదంతా చేయడం అనేది వీళ్ళు పార్టిసిపేట్ చేశారు. Thank you. Amadalavalasa police station limits 5 bikes, కాశీబుగ్గలో limits లో వచ్చి 5, srikakulam రూరల్ పిఎస్ కి సంబంధించి ఒక బైక్, విజయనగరం 1 టౌన్ ఒక బైక్, విశాఖపట్నం 3 టౌన్ ఒక బైక్, లావేరు పోలీస్ స్టేషన్ ఒకటి, ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ ఒకటి. ఇంకొక 5 బైక్స్ మనం ఇంకా ట్రేస్ చేయాలి, ఎక్కడెక్కడ రిజిస్టర్ అయ్యాయని చెప్పి అవి ట్రేస్ చేయాల్సిన అవసరం ఉంది. సో 15 బైక్స్ అయితే ట్రేస్ చేయగలిగాం.
మన జిల్లాలోనే ఉన్నాయి సార్.
బొబ్బిలి టౌన్ లో 2 కేసెస్ ఉన్నాయి సోమేశ్వరరావు అన్న పర్సన్ పైన. జగదీష్ అన్న వాళ్ళ పైన బొబ్బిలి టౌన్ లో 3 కేసెస్, ఆమదాలవలస 4 కేసెస్ ఉన్నాయి. హరీష్ అన్న వాళ్ళ పైన బొబ్బిలి టౌన్ లో 3 కేసెస్ ఉన్నాయి.
ఇవి కూడా అన్ని మనకి అక్కడ థెఫ్ట్ కి సంబంధించిన కేసెస్.
సార్, ఎక్కువగా నైట్ చేస్తున్నారా?
ఎన్డీపీఎస్ కేసు ఇక్కడే సార్?
అదే డే టైంలో, ఆఫ్టర్నూన్ టైంలో, ఏ టైంలో?
వీళ్ళదైతే నైట్ అఫెన్స్. నైట్ మనకి ఎక్కడైతే సింగిల్ గా పార్క్ చేసిన వెహికల్స్ ఉండడం, తర్వాత వేటికైతే లాక్ లేవు ఫస్ట్ వాటిని టార్గెట్ చేస్తున్నారు.
ఓకే.
అదర్వైజ్ లాక్ చేస్తున్నా కూడా వీళ్ళకి లాక్ దాని బేసిస్ మీద తీసుకో.
సార్, ఈ ఎన్డీపీఎస్
ఆ వెహికల్ పోయిన కంప్లైంట్లు ఉన్నాయి ఎంతవరకు వెహికల్స్ ఎవరైనా పోయాక ఇప్పుడు ఏవైతే ఇక్కడ ఉన్నాయి కదా వెహికల్స్.
ఏంటంటే 15 వెహికల్స్ మనం ట్రేస్ చేయగలిగాము. ఆల్రెడీ కంప్లైంట్స్ రిజిస్టర్ అయి ఉన్న కేసెస్. ఇంకొక 5 కేసెస్, 5 బైక్స్ కి సంబంధించి మనకి ఇంకా ట్రేస్ అవ్వలేదు. వాళ్ళ ఓనర్స్ ని పిలిపిస్తున్నాము, అది కూడా కంప్లీట్ చేస్తాం.
సార్, ఈ ఎన్డీపీఎస్ కేసు ఎక్కడ సార్ ఇది అరెస్ట్ అయిన వ్యక్తి?
ఇది మన ఆమదాల వలసలో లాస్ట్ మంత్ లో అరెస్ట్ అయ్యారు.
సార్, ఎవరు సార్ అది? అతని పేరు
కారుణ్య జగదీష్ అతని పేరు.
సార్, ఇంకేమన్నా సార్? ఏమ్మా, వెళ్దామా?
అందరికీ గుడ్ ఈవినింగ్. మనకి ఈరోజు srikakulam జిల్లా పోలీస్ సంబంధించి srikakulam సబ్